కాపాడిన మీ విధానముల కొరకై స్తుతి చెల్లిస్తూ ఉన్న నాయన, నవ్యాంధ్రప్రదేశ్ రూపశిల్పి భవిష్యత్ తరాలకు ఏమి కావాలో ముందుగానే ఆలోచించి నేడే కార్యాచరణ చేసే రాజకీయ దూరదృష్టి కలిగిన మా నాయకుడి కొరకు ప్రార్థిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ అయా chandrababu naidu గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అయా సేవకులమందరము కలిసి ప్రార్థిస్తూ ఉన్నాం. మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి, క్షేమాన్ని మీరు కలగజేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించే ఉన్నతమైన కృపను నీ బిడ్డ కొరకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను ఆయన. విశేషమైనటువంటి జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ నామానికే మహిమ కలగాలి, ఘనమైన కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. భవిష్యత్తు తరాలకు నేడే ఆలోచించే ఒక మంచి నాయకులను మా కొరకు మీరు అనుగ్రహించిన మీ విధానముల కొరకై స్తుతి చెల్లిస్తూ ఉన్నానయ్యా. రాబోతూ ఉన్న సంవత్సరాలలో తరతరాల ఆశీర్వాదాన్ని నీ బిడ్డ కొరకు మీరు అనుగ్రహించండి అయ్యా. నిండు నూరేళ్లు ఆయుష్కాలాన్ని మీరు పొడిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ ఐదు సంవత్సరాలు మాత్రమే కాదు నాయన, రాబోతున్న తరానికి ముఖ్యమంత్రిగా ఆ సింహాసనమును మీరు స్థిరపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ నామానికే మహిమ కలగాలి. ఘనమైన ఆశ్చర్యమైన మహాశ్చర్యమైన కార్యాలన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Thank you brother. అందరూ దయచేసి మీ మీ ప్రదేశాల్లో కూర్చోండి. అందరూ కూడా దయచేసి ప్లీజ్ బీ సీటెడ్. ఇప్పుడు హైటీకి పిలువబడినటువంటి ఇన్వైటీస్ ఎవరైతే ఉన్నారో ఆ డోరు గుండా మీరు బయటికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మిగిలిన వారు దయచేసి కూర్చోండి. ఇప్పుడు A P State Christian Corporation M D గారు ఓట్ ఆఫ్ thanks తెలియజేస్తారు. ఆ తర్వాత మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందాం. అందరూ కూడా దయచేసి మీ మీ ప్రదేశాల్లో కూర్చోవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి కూర్చోండి.
తమ అత్యంత విలువైన సమయాన్ని వెచ్చించి క్రైస్తవ సోదరి సోదరుల పట్ల ఎంతో ప్రేమాభిమానాలతో ఈ క్రిస్మస్ తేనేటి విందుకు హాజరై తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu గారిని నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి అశేష రీతిలో హాజరైన ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరికీ క్రైస్తవ సోదర సోదరీమణులకు మరి వారు మీ మీద ఉన్న ప్రేమని వ్యక్తపరిచిన అభిమానానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సభ ముగియమైందని తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
దేవుని సేవకులారా, దయచేసి ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే మీకోసం భోజనం సిద్ధపరచబడింది. బయటికి వెళ్ళక ముందు ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయండి. మొట్టమొదటిగా హైటీకి ఇన్వైట్ ఇన్వైటీస్ ఎవరైతే ఉన్నారో వారు బయటకు వచ్చి మీ లెఫ్ట్ సైడ్ తీసుకుని దీ యొక్క స్టేజ్కి బ్యాక్ సైడ్ రావాల్సిందిగా అడుగుతున్నాం. హైటీకి ఇన్విటేషన్ కార్డు ఉన్న వారు బయటకు వచ్చి మీ లెఫ్ట్ తీసుకుని స్టేజ్ బ్యాక్ సైడ్ రండి. మిగతా వారు ఒక ఐదు నిమిషాలు ఇక్కడ కూర్చుంటే మీకు బయట భోజనం సిద్ధపరచబడింది. మీరు భోజనం చేసి ఈ ప్రాంతాన్ని విడిచి విడిచి వెళ్ళి వెళ్ళవచ్చు. Until then please take your seats back and five minutes.